మీరు పుట్టిన ఆ క్షణం ఈ అనంతమైన అంతరిక్షం ఒక స్క్రీన్ షాట్ తీసుకుంది. అదే మీ జాతక చక్రం. ఆ క్షణాన సూర్యుడు ఎక్కడున్నాడు, చంద్రుడు ఏ స్థితిలో ఉన్నాడు, ఇతర గ్రహాల ప్రభావం ఎలా ఉంది అనేదే మీ జీవిత ప్రయాణానికి పునాది. జ్యోతిష్యం అంటే ఎవరో రాసిన రాత కాదు. అది ఆ కాస్మిక్ స్క్రీన్ షాట్లో దాగి ఉన్న మీ జీవిత రహస్యాలను విశ్లేషించే అద్భుతమైన ఖగోళ గణితం. చాలామంది అడుగుతుంటారు, జ్యోతిష్యం తెలిస్తే అన్నీ జరిగిపోతాయా అని. జ్యోతిష్యం అంటే మీ జీవితానికి ఒక GPS లాంటిది. మీరు వెళ్లే దారిలో ఎక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడ ట్రాఫిక్ జామ్ ఉంది, ఎక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందో ఈ GPS ముందే హెచ్చరిస్తుంది. జ్యోతిష్యం అనే GPS మీకు రూట్ మ్యాప్ చూపిస్తుంది. వర్షం పడుతుందని తెలిస్తే గొడుగు పట్టుకుంటాం, కానీ వర్షాన్ని ఆపలేం కదా. అలాగే జాతకంలో ఇబ్బందులు తెలిస్తే జాగ్రత్త పడి ఆ కష్టాల తీవ్రతను తగ్గించుకోవచ్చు. దారి తెలిస్తే ప్రయాణం సుఖమవుతుంది. జాతకం తెలిస్తే జీవితం సాఫీగా సాగుతుంది. జీపీఎస్లో రూట్ మ్యాప్ తెలిసినా కొన్నిసార్లు సిగ్నల్ వీక్గా ఉంటే మ్యాప్ సరిగ్గా పనిచేయదు. అప్పుడు మనకు ఒక బూస్టర్ కావాలి. అదే మనం చేసే మంత్రం, జపం, దానం లేదా రత్నధారణ. జ్యోతిష్యంలో పరిహారాలు మీ జీవితంలోని నెగిటివ్ ఎనర్జీని తొలగించి మీ జాతకంలో నిద్రపోతున్నటువంటి రాజయోగాలను యాక్టివేట్ చేస్తాయి. ఇది మీ కాలాన్ని మీరు ట్యూన్ చేసుకోవడం లాంటిది. సరిగ్గా ట్యూన్ చేస్తే అపశృతులు పోయి మీ జీవితం ఒక మధురమైన రాగంలా మారుతుంది. మాడుగుల నాగఫణి శర్మ గారు, వద్దిపర్తి పద్మాకర్ గారు వంటి వారు చెప్పినట్టు శాస్త్రం మీద నమ్మకంతో చేసే పరిహారం నిద్రాణమై ఉన్న అదృష్టాన్ని మేల్కొల్పుతుంది. స్క్రీన్ షాట్ సిద్ధంగా ఉంది. GPS route చూపిస్తోంది. ఇక ప్రయాణం చేయాల్సింది మీరే. కాలాన్ని అర్థం చేసుకోండి. పరిహారాలతో శక్తిని పెంచుకోండి. విజేతలుగా నిలవండి. భావితరాలకు జ్యోతిష్యాన్ని ఒక భయంలా కాకుండా ఒక లైఫ్ మేనేజ్మెంట్ టూల్గా అందిద్దాం. కాలం మీ గుప్పిట్లో, విజయం మీ వెంటే. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.